హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీ ఊపిరితిత్తులు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించే మంచి గృహ చిట్కాను చెప్పబోతున్నాను. ఈ చిట్కాను రోజు మీరు ఫాలో కావడం వల్ల మీ ఊపిరితిత్తులు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తాయి మరియు మీకు బ్రతుకున్నన్ని రోజులు మిమ్మల్ని ఎటువంటి ఊపిరితిత్తుల రోగాలు రాకుండా కాపాడడం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా మీరు దీన్ని తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు, అస్మా వంటి రోగాలు కూడా చాలా సింపుల్గా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీన్ని అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ చిట్కాను ఎవరైనా సరే, అంటే లంగ్స్ జబ్బులు, ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నవారైనా సరే మరియు లేనివారైనా సరే, అంతేకాకుండా బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారైనా సరే, అదేవిధంగా ఇప్పుడు అంటే ప్రస్తుత పరిస్థితుల్లో కరోనా జబ్బుతో పోరాడే వారైనా సరే ఈ చిట్కాను ఫాలో కావచ్చు. దీని ముఖ్యంగా ఎవరైతే దీర్ఘకాలికంగా దగ్గు, ఆయాసం వంటి రోగాలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ వీడియోను అస్సలు మిస్ కావద్దు. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. చూడండి, ముందుగా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఇవి తోక మిరియాలు. వీటిని గుర్తించడం కూడా ఈజీగా ఉంటుంది. ఇలా ముందటి భాగం చూస్తే మిరియాల్లాగా కనిపిస్తాయి. చూడండి, ముందటి భాగం చూస్తే మిరియాల్లాగా కనిపిస్తాయి. మిరియాలకు ఈ వెనుక భాగం నుండి తోకలాగా కనిపిస్తుంది. చూడండి, ఇది తోక మిరియాలు అంటారు. వీటినే చలవ మిరియాలు అని కూడా అంటారు. చూసారు కదా, చూడ్డానికి మిరియాల్లాగా ఉండి తోకలాగా ఉంటుంది. సో అందువల్ల దీనికి తోక మిరియాలు అని పేరు రావడం జరిగింది. ఇక వీటితో పాటుగా మీకు తేనె అవసరం పడుతుంది. దాంతోపాటుగా మీకు ఇది తిప్పతీగ ఆకులు, ఓకేనా, తిప్పతీగ ఆకులు తెచ్చుకోండి. మీరు రోజు మీకు ఒక ఆకు అనేది అవసరం పడుతుంది. తిప్పతీగ ఆకు ఇలా కాస్తంత పెద్దగా ముదిరినటువంటి ఆకు తెచ్చుకున్నారంటే మీకు ఇంకా బాగా ఎఫెక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. లేత ఆకులు కూడా మీరు తీసుకోవచ్చు, అంటే చిన్నగా ఈ విధంగా ఉంటాయి కదా లేత ఆకులు, సో ఇలాంటి ఆకులను కూడా తీసుకోవచ్చు. ముదిరిన ఆకులైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. మీకు నేను రోజు ఒక మోతాదు అనేది చూపిస్తాను. చూడండి, మీరు ఇలా రోజు ఒక మోతాదుగా మూడు లేదు అంటే ఐదు మాత్రమే తోక మిరియాలను తీసుకోండి, ఓకేనా. తీసుకొని ముందుగా వీటిని ఇలా లైట్గా చూర్ణంగా చేయండి.
ఓకే, సో ఇలా చూర్ణంగా చేసేసారు కదా, దీన్ని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక తిప్పతీగ ఆకును తెచ్చుకోండి. ఇక్కడ ఈ కాండాన్ని తీసేయండి, ఆకును మాత్రం తీసుకోండి. బాగా కడిగేసిన తర్వాత దీనిపైన మీరు కాస్తంత తేనెను వేయండి. కాస్తంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. షుగర్ ఉన్న వాళ్ళైతే కాస్తంత తక్కువగా తేనెను ఉపయోగించండి, షుగర్ లేని వారు ఎక్కువగా ఉపయోగించవచ్చు. అలాగే అస్తమా వంటి దగ్గు, ఆయాసం లాంటి జబ్బులు ఎవరికైతే ఉంటాయో సో వాళ్ళు తేనెను ఏదైతే నేను చూపించానో ఆ మోతాదుగా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా? షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కాస్తంత తక్కువగా అంటే డ్రాప్స్ల రూపంలో తీసుకోండి. ఇలా తేనెను బాగా పట్టించిన తర్వాత ఈ ఆక్కి ఈ చూర్ణం ఉంది కదా, ఈ చూర్ణాన్ని దీంట్లో వేసేయండి. వేసేసి దీన్ని కూడా ఇలా ఆకుకి బాగా అంటేలా చూడండి. ఇలా చూసారు కదా, ఇలా చేసుకున్నటువంటి దీన్ని ఇలా మలిపేసి చూడండి, రోజు పరిగడుపున దీన్ని తినేస్తూ ఉండండి. ఇలా రోజు పరిగడుపున మీరు ఒక్క ఆకు తిప్పతీగ ఆకులో మూడు నుండి ఐదు తోక మిరియాలను చూర్ణంగా చేసి వేసి కాస్తంత తేనెను కూడా యాడ్ చేసి ఇలా తమలపాకు ఏ విధంగా అయితే మీరు తీసుకుంటారో ఈ విధంగా తయారు చేసుకొని దీన్ని నమిలేసి మింగేసేయండి. ఇలా రోజు మీరు ప్రొద్దున ఒకసారి పరిగడుపున తీసుకుంటూ ఉన్నారంటే మీకు ఉన్నటువంటి దీర్ఘకాలిక అనేక జబ్బులైనటువంటి దగ్గు, జలుబు, ఆయాసం, దమ్ము లాంటివి, బ్రోంకైటిస్ లాంటివి అనేక రకాల లంగ్స్ ఇన్ఫెక్షన్స్ అనేటివి పూర్తిగా నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే కరోనా వైరస్ వచ్చి బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని ఇలా రోజు ఒకటి నములుతూ ఉండండి. తద్వారా మీకు కరోనా అనేది కరోనా వైరస్ అనేది బాడీ నుంచి పూర్తిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. లంగ్స్ అద్భుతంగా పనిచేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోను అందరికీ తెలిసేలా షేర్ చేయండి. ప్రస్తుత కరోనా టైంలో ఇది అద్భుతంగా పనిచేసేటటువంటి ఒక మంచి గృహ చిట్కా. సో ఖచ్చితంగా ఎవరైతే తిప్పతీగ అవైలబుల్గా ఉంటుందో వాళ్ళు తిప్పతీగను ఉపయోగించి వాళ్ళ యొక్క రోగాన్ని నయం చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఇంకో విషయం ఏంటంటే ఎవరికైతే ఈ తిప్పతీగ అనేది అవైలబుల్గా ఉండదో, నేను ఏదైతే మోతాదు చూపించానో తోక మిరియాలు మరియు తేనె రెండింటి మిశ్రమాన్ని మాత్రమే ఇలా అరిచేతిలో చూడండి, నేను మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇది చూర్ణం అనుకోండి. ఈ చూర్ణాన్ని ఇలా కాస్తంత తేనెతోటి ఇలా ఇలా అనేసి తీసి చప్పరిస్తూ నాకుతూ ఉండండి. అంటే ఎవరికైతే తిప్పతీగ అనేది అవైలబుల్గా ఉండదో వాళ్ళు ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. అంటే తిప్పతీగ ఆకు లేకుండా కూడా కేవలం తోక మిరియాలు మరియు కాస్తంత తేనెను కలిపి కూడా రోజు ప్రొద్దున చప్పరిస్తూ నాకుతూ ఉన్నారంటే జీవితకాలంలో ఎప్పుడు కూడా లంగ్స్ అంటే ఈ యొక్క ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.